Hi friends, welcome to our academy. మనం గత క్లాస్లో వ్యాసుని జననం గురించి చెప్పుకున్నామండి. వ్యాసుడు ఎలా జన్మించాడు, పరాశర మహర్షికి సత్యవతికి జన్మించాడు. కృష్ణ నల్లవర్ణంలో ఉండడం వల్ల వ్యాసుడికి కృష్ణ ద్వైపాయనుడు అనే పేరు కూడా ఉంది అని చెప్పుకున్నాం. ద్వైపాయనుడు అనే పేరు కూడా ఉంది అని చెప్పుకున్నాం. వ్యాసుడు జననం దానికి సంబంధించింది గత క్లాస్లో చెప్పుకున్నాం. ఓకేనండి. అయితే ఇప్పుడు ఏంటి, మనువు, యయాతి, కచుడు, దేవయాని అని రాశాను. ఎవరి మనువు, కచుడు, దేవయాని ఇల్లు చూద్దాం ఎవరెవరు ఏంటి అని చెప్పి. మనువు మనకి పూర్వం ప్రచేతసుడు, ఎవరండి? ప్రచేతసుడు అనే రాజు ఉండేవాడు. ఈ రాజుకి దక్షుడు అనే కుమారుడు జన్మించాడనమాట. దక్షుడు. ఈ దక్షుడికి 1000 మంది పుత్రులు, 50 మంది పుత్రికలు జన్మిస్తారు. ఈ 1000 మంది పుత్రులు నారదుని దగ్గర ఆధ్యాత్మిక విద్యను నేర్చుకుంటారనమాట. దాంతో సంసార సుఖాల్ని త్యజిస్తారు, సంసార సుఖాల్ని పక్కన పెట్టేస్తారు. దాంతో వీళ్ళకి వివాహం జరగదు. కానీ దక్షుడు సృష్టిని కొనసాగించాలి అనే ఉద్దేశంతో ఈ 50 మంది పుత్రికలకు వివాహం జరిపిస్తాడనమాట. ఎవరెవరి చేత? ఇందులో 10 మంది ధర్మదేవుడి చేత వివాహం జరుగుతుంది. ఇందులో మళ్ళీ 13 మందికి కశ్యపుని చేత వివాహం జరుగుతుంది, కశ్యపుడికి ఇచ్చి చేస్తాడు. అలాగే ఇంకో 27 మంది చంద్రుడితో చెప్పి వివాహం చేయిస్తాడనమాట. అయితే ఈ కశ్యపుడు ఉన్నాడు కదండి, ఈ కశ్యపుడు మనకి మరీచి మహర్షి యొక్క సంతానం. మరీచి మహర్షి యొక్క సంతానం ఎవరు అని అంటే ఈ కశ్యపుడు. ఈ కశ్యపుడికి అతిథి అనే భార్య ఉంటుంది. 13 మందిలో ఒకరు ఆ భార్య పేరు ఏం పేరు? అతిథి. ఈ అతిథి భార్య ద్వారా వీళ్ళిద్దరూ ఇంద్రాదులు అలాగే వివస్వంతుడు. ఎవరండి? వివస్వంతుడు. ఈయన్నే సూర్యుడు అని కూడా అంటారు. వివస్వంతుడు, సూర్యుడు కూడా అని అంటారు.
అంటే కశ్యపుడు మరీచుడి మహర్షి యొక్క కొడుకు. ఈ కశ్యపుడికి అతిథికి జన్మించిన వాళ్ళు ఇంద్రాదులు, వివస్వంతుడు. వివస్వంతుడినే సూర్యుడు అని అంటాం. ఈ సూర్యుడు సంతానమే. ఈ సూర్యుడు సంతానం ఎవరు? మనువు. ఈ మనువు నుంచి వచ్చిన వాళ్ళే మన మానవులు. ఓకేనండి. ఈ మనువు నుంచి వచ్చిన వాళ్ళే, ఈ సంతానమే మానవులు అని చెప్పి అని అంటారు. అయితే ఈ మనువుకి 10 మంది పుత్రులు అన్నమాట. ఎవరు? మనువుకి ఎంతమంది పుత్రులు? 10 మంది. 10 మంది. ఇందులో పురుషుడిగానే ఉంటాడు, కానీ స్త్రీగా ఉన్న పురుషుడు ఒకరు ఉంటారు. ఆవిడ పేరు, ఆయన పేరు ఇలా. ఏం పేరండి? ఇలా. మనువుకి 10 మంది పుత్రులు, అందులో స్త్రీగా ఉండే ఒక పురుషుడు కూడా ఉంటాడు, ఆవిడ పేరు ఇలా. ఈ ఇలా బుధుడిని వివాహం చేసుకుంటుందన్నమాట. ఎవరిని? బుధుడిని. ఈ బుధుడిని వివాహం చేసుకున్నాక ఈ ఇలా పురుషుడిగా మారుతుందన్నమాట. ఈ ఇలా ఎలా మారుతుంది? పురుషుడిగా మారుతుంది. వీళ్ళిద్దరూ కలయిక వల్ల పుట్టిన సంతానమే మనకి పురూరవుడు. ఎవరండి? పురూరవుడు. వీళ్ళందరూ భరత వంశానికి సంబంధించిన వాళ్ళే, వీళ్ళందరూ కౌరవ వంశానికి వీరికి సంబంధించిన వాళ్ళేనండి, గుర్తుపెట్టుకోండి. పురూరవుడు. ఈ పురూరవుడు ఇంకో పేరేంటి అంటే ఐలుడు అని కూడా అంటారు. ఎందుకు అని అంటే ఇళ్ళ నుండి జన్మించాడు కాబట్టి ఐలుడు అని కూడా అంటారు ఈ పురూరవుడిని. ఈ పురూరవుడు ఊర్వశి ఇద్దరూ ప్రేమించుకొని, ఊర్వశి ఎవరండి? అప్సరస. రంభ ఊర్వశి మేనక అంటారు కదా, అప్సరస. ఈ అప్సరసని వివాహం చేసుకుంటాడు. వీళ్ళిద్దరు వివాహం ద్వారా వచ్చిన వాడే ఆయువు. ఎవరండి? ఆయువు. పురూరవుడు, ఊర్వశి వీళ్ళిద్దరికీ జన్మించిన వాడు ఆయువు. ఆయువు యొక్క సంతానం నహుషుడు. ఎవరండి? నహుషుడు. ఈ నహుషుడే ఇంద్ర పదవిని కూడా నిర్వహిస్తాడు. కానీ శాపగ్రస్తుడై భూమి మీద ఒక శాపగ్రస్తుడు అవుతాడు. ఈయన కుమారుడే యయాతి. ఎవరండి? ఈ యయాతి. ఈయన కుమారుడు ఎవరు? నహుషుడు కుమారుడు ఎవరు? యయాతి. ఇది గుర్తుపెట్టుకోండి. ఇది ఎవరండి? ఒకసారి ప్రచేతసుడు అనే రాజు ఉంటాడు. రాజుకు దక్షుడు అనే కుమారుడు ఉంటాడు. దక్షునికి 1000 మంది పుత్రులు, 50 మంది పుత్రికలు ఉంటారు. 1000 మంది పుత్రులు సంసారానికి విముక్తి చూపిస్తారు. అయితే సృష్టిని కొనసాగించాలని 50 మంది పుత్రికలకి వివాహం చేద్దాం అనుకుంటాడు దక్షుడు. అందులో 10 మంది ధర్మదేవుడికి, 13 మంది కశ్యపునికి, 27 మంది చంద్రునికి ఇచ్చి వివాహం చేస్తాడు. అందులో కశ్యపుడికి అతిథి ద్వారా ఇంద్రాదులు వివస్వంతుడు అని జన్మిస్తారనమాట ఇద్దరు పుత్రులు. ఆ ఇంద్రాదులు వివస్వంతుడు. ఈ వివస్వంతుడు యొక్క పుత్రుడే మనువు. ఈ మనువు యొక్క సంతానమే మానవులు అని కూడా అంటారు. ఈ మనువుకి 10 మంది పురుషులు పుడతారు, పుత్రులు ఉంటారు. అందులో ఒకరు పేరు ఇలా. ఈయన ఎలా ఉంటాడు? స్త్రీగా ఉన్న పురుషుడిగా ఉంటాడనమాట. స్త్రీయే, పురుషుడే, కానీ స్త్రీగా కనిపించే పురుషుడు. అయితే ఈ ఇలా బుధుడిని వివాహం ఆడుతుంది. బుధుడిని వివాహం ఆడుతుంటే వీళ్ళిద్దరు కలయిక వల్ల జన్మించిన వాడే పురూరవుడు. ఈ పురూరవుడికే ఐలుడు అనే పేరు కూడా ఉంది. ఈ పురూరవుడు ఊర్వశి ప్రేమించుకొని వివాహం చేసుకుంటారు. వీళ్ళిద్దరికి జన్మించిన వాడే ఆయువు. ఈ ఆయువుకి సంతానం నహుషుడు. నహుషుడికి సంతానం ఎవరు అంటే యయాతి. ఎవరని? నహుషుడి సంతానం యయాతి. ఈ నహుషుడు ఇంద్ర పదవిని కూడా చేపడతాడు. కానీ శాపగ్రస్తుడై మళ్ళీ శాపగ్రస్తుడై ఉంటాడనమాట. శాపం ఆయన పైన ఇదయ్యి ఇంద్ర పదవిని కూడా వదులుకుంటాడు. ఓకేనండి, అది యయాతి. ఇది మనకి యయాతి వరకు వచ్చింది. ఈ యయాతి ఒకసారి చూడండి. ఈ యయాతి దేవయానిని పెళ్లి చేసుకుంటాడు. ఈ యయాతి ఎవరిని వివాహం చేసుకుంటాడు? దేవయాని. ఎవరండి దేవయాని? శుక్రాచార్యుడు. ఎవరండి? శుక్రాచార్యుడు అని రాక్షసుల యొక్క గురువు. ఆ వాళ్ళ కూతురే, ఆయన కూతురే దేవయాని. ఆయన్ని యయాతి వివాహం చేసుకుంటాడనమాట. ఈయనేమో రాజు, ఈవిడేమో రాక్షసులకు సంబంధించిన కూతురు. వీళ్ళిద్దరికి ఎలా వివాహం అయింది ఏంటి అనేది ఒకసారి చూద్దాం. ఎందుకు వీళ్ళిద్దరికే వివాహం అయింది, ఎలా అయింది అనేది ఒకసారి చూద్దాం. అయితే పూర్వం మనకి దేవతలకి అసురులకి, అదే రాక్షసులకి యుద్ధాలు జరిగాయి. ఆ యుద్ధాల్లో రాక్షసులు మరణించిన ఈ శుక్రాచార్యుడు ఎవరండి? ఈ శుక్రాచార్యుడు అసురులందరినీ బ్రతికించేవాడు. ఎలా బ్రతికించేవాడు? ఈయన దగ్గర మృత సంజీవని అనే విద్య ఉంది అనమాట. ఈయనకి తెలుసు ఆ విద్య. దాంతో ఈ అసురుల్ని చనిపోయినా మళ్ళీ బ్రతికించేవాడు అనమాట. కానీ దేవతలకి ఆ విద్య తెలియదు, అది ఆ విద్యకు సంబంధించింది ఏమీ తెలియదు. ఈ దేవతల్లో గురువు బృహస్పతి ఉంటాడనమాట. దేవతల గురువు ఎవరండి? బృహస్పతి. ఈ బృహస్పతి కుమారుడే కచుడు. ఇందాక చెప్పుకున్నాం కదా, చూసాం కదా కచుడు అని. కచుడు. ఈ కచుడిని ఈ మృత సంజీవని విద్యను నేర్చుకోవడానికి శుక్రాచార్యుని దగ్గరికి పంపిస్తారనమాట. ఈ కచుడిని శుక్రాచార్యుని దగ్గరికి ఈ మృత సంజీవిని విద్యను నేర్చుకోవడానికి పంపిస్తారు. అయితే ఈ శుక్రాచార్యుడు నేర్చుకోవడానికి దేవతల దగ్గరికి వెళ్తే దర్శిస్తాడు. ఈయన పుట్టు పూర్వర్తాలు మొత్తం ఇవన్నీ చెప్తాడనమాట. ఆ కచుడు వెళ్ళినా సరే ఆయన దగ్గరికి దొంగతనంగా కాకుండా ఆయనకు మొత్తం తన పుట్టు పూర్వతలు అన్నిటి గురించి చెప్తాడనమాట. కానీ నీకు విద్యను అందిస్తాను అని చెప్పి శుక్రాచార్యుడు శత్రువైన వాళ్ళకు సంబంధించిన ఆయన కొడుకైనా సరే, శత్రువుకు సంబంధించిన కొడుకైనా, శత్రువుకు సంబంధించిన వాడైనా సరే విద్యను నేర్పిద్దామని చెప్పి విద్యను నేర్పిస్తానులే అని చెప్పి చెప్తాడనమాట. దాంతో శుక్రాచార్యుడితోనే కచుడు ఉంటాడు, ఆదరాభిమానాలు పొందుతాడు. అలాగే దేవయాని అనురాగం కూడా పొందుతాడు కచుడు. ఇది రాక్షసులకి నచ్చదు, అసురులకి నచ్చదనమాట ఈ కచుడు ఇలా వీళ్ళతో ఉండడం. దాంతో కచుడిని ఏం చేస్తారు, చంపేస్తారు. ఈ శుక్రాచార్యుడు మళ్ళీ ఆ మృత సంజీవని విద్యతో కచుడిని బతికిస్తాడు. అలా చాలాసార్లు చేస్తారు. ఈసారి ఇలా కాదు అని చెప్పి రాక్షసులు కచుడిని చంపేసి దాన్ని ఒక పాయసంలోనూ కలిపేసి ఆయన అస్థికలన్నీ పాయసంలో కలిపేసి శుక్రాచార్యునికి ఇచ్చేస్తారు. శుక్రాచార్యుడి చేత తాగించేస్తారు ఆ పాయసం. ఆ తర్వాత శుక్రాచార్యుడికి ఈ విషయం తెలుస్తుంది. అప్పుడు శుక్రాచార్యుడు ఎలా బయటికి తీయాలి కచుడిని అని చెప్పి ఆలోచించి శుక్రాచార్యుడు తన కడుపులో ఉన్న కచుడికి విద్యని, మృత సంజీవిని విద్యని నేర్పిస్తాడనమాట. దాంతో ఆ కచుడు బయటకు వచ్చి మళ్ళీ శుక్రాచార్యుడిని బతికిస్తాడు. ఎవరి దగ్గర నేర్చుకున్నాడండి కచుడు? శుక్రాచార్యుడి దగ్గర నేర్చుకున్నాడు. ఆయన కడుపు నుండి చీల్చుకుంటూ వచ్చి బయటకు వచ్చి మృత సంజీవిని విద్య ద్వారా మళ్ళీ శుక్రాచార్యుడిని బ్రతికిస్తాడనమాట. అలా కచుడు ఇదవుతాడు. ఇందాక ఏం చెప్పుకున్నాం, దేవయాని కూడా ఉంది కదా అక్కడే. దేవయాని కూడా ఈయన అనురాగాన్ని, ఈయన ప్రేమని ఇచ్చేసుకుంటుంది. ఈ దేవయానికి కచుడు, ఈ దేవయాని కచుడిని వివాహం చేసుకో అని చెప్పి అడుగుతుంది. కానీ కచుడు ఒప్పుకోడు. నేను మీ తండ్రి నుంచి జన్మించాను, నాకు పునర్జన్మ వచ్చింది, నేను నిన్ను, నువ్వు నాకు చెల్లి అంటే సోదరి భావం కలుగుతుంది, నేను అలా చేసుకోను అని చెప్పి అంటే దేవయాని శపిస్తుంది అన్నమాట. ఎవరు శపిస్తారు? దేవయాని శపిస్తుంది. ఎవరికి శపిస్తుంది? కచుడికి. ఈ మృత సంజీవిని విద్య నీకు పని చేయకపోవుగాక అని చెప్పి దేవయాని కచుడిపై శాపం విధిస్తుంది. దాంతో ఆయన తనపైన విధించే తనకు ఆ విద్య వినియోగపడకపోయినా దేవతలకు ఉపయోగపడుతుందని దేవతలకి ఆ విద్యనంతా నేర్పిస్తాడనమాట. తర్వాత ఆ కోపంలో, అదే వెంటనే ఈ కోపంలో కచుడు ఏం చేస్తాడు, దేవయాని పైన కూడా శాపం విధిస్తాడు. నువ్వు ఏ బ్రాహ్మణ్ణి ఎవరిని వివాహం చేసుకోవు, బ్రాహ్మణులు ఎవ్వరు నిన్ను వివాహం చేసుకోరు అనే శాపం ఏ దేవయానికి శాపం విధిస్తాడు కచుడు ప్రతిగా. తప్పు తెలుసుకోకుండా, నీ ఇది తెలుసుకోకుండా, ధర్మాలను తెలుసుకోకుండా నువ్వు ఇలా శపించడం ధర్మ విరుద్ధం అని చెప్పి కచుడు దేవయాని పైన నువ్వు బ్రాహ్మణులు ఎవరిని వివాహం చేసుకోవు అని చెప్పి శపిస్తాడు. వీళ్ళిద్దరూ శపించడంతో అక్కడతో వీళ్ళిద్దరి స్టోరీ ముగుస్తుంది. అయితే ఈ దేవయాని తర్వాత శుక్రాచార్యుడు వృషపర్వుడు, ఎవరండి? వృషపర్వుడు అనే రాజు ఆశ్రయం పొందుతాడనమాట. ఈ రాజు యొక్క ఆశ్రయం పొందుతాడు శుక్రాచార్యుడు. ఈ వృషపర్వుడికి శర్మిష్ఠ అనే కూతురు ఉంటుంది. ఈ శుక్రాచార్యుడి యొక్క కూతురు పేరేంటి? దేవయాని. అయితే వీళ్ళిద్దరూ ఒకరోజు స్నానాలు ఆచరించడానికి వెళ్తారు. ఆ స్నానాలు ఆచరించడంలో పెద్ద గాలి దుమారం వస్తుందన్నమాట. ఆ గాలి దుమారానికి వీళ్ళిద్దరూ స్నానాలు ఆచరించిన వాళ్ళు మధ్యలోనే వచ్చేసి దేవయాని దుస్తులు శర్మిష్ఠ వేసుకుంటుందన్నమాట. దేవయాని దుస్తులు ఎవరు వేసుకుంటారు? శర్మిష్ఠ వేసుకుంటుంది. ఆ తొందరలో, ఆ గాబర్లో బ్రతికి బయట పట్టాలి అనే ఉద్దేశంలో. దీనికి దేవయాని విమర్శించి తిడుతుందన్నమాట. ఇది తట్టుకోలేక శర్మిష్ఠ రాజు కూతురు కదండి, ఎలా తట్టుకుంటుంది? ఇంకా తట్టుకోలేక దేవయానికి అక్కడ ఉండే బావిలోని తోసేస్తుంది అనమాట. దేవయానిని అక్కడ ఉండే బావిలో శర్మిష్ఠ తోసేస్తుంది. అటుగా ఆ టైంలో, అదే టైంలో యయాతి, ఇందాక చెప్పుకున్నాం కదండి యయాతి, ఆ యయాతి వేటకు వెళ్తూ ఉంటాడు. ఆ వేటకు వెళ్తున్న సమయంలో ఆ బావిలో నుండి కేకలు అరుపులు వినిపిస్తుంటాయి, కాపాడండి కాపాడండి అని. ఈ యయాతి ఆ బావి దగ్గరికి వెళ్ళి దేవయానిని రక్షిస్తాడు. ఎవరండి రక్షిస్తారు? యయాతియే రక్షిస్తాడు. ఈ దేవయాని రక్షిస్తాడనమాట. అయితే ఈ దేవయాని ఈ విషయాన్నంతా తన రక్షించారు, ఇలా కాపాడే ఇదంతా విషయాన్ని శుక్రాచార్యునికి చెప్తుంది. ఎలా అయినా సరే మీరు ఈ ఆశ్రయం నుండి బయటికి వెళ్ళిపోదాం, మనం వెళ్ళిపోదాం, మనం వేరే దగ్గర ఆశ్రయం పొందుదాం అని చెప్పి దేవయాని వాళ్ళ తండ్రిని ఉసుగొలుపుతుంది. ఈలోపు వృషపర్వుడు వచ్చి శర్మిష్ఠ చేత క్షమాపణ కోరుకొని, శర్మిష్ఠ తరపున క్షమాపణ కోరుకొని శుక్రాచార్యునితో నా కూతురు దేవయానికి దాసిగా ఉంటుంది అని చెప్పి పేర్కొంటాడనమాట. ఎలా అండి? దాసిగా ఉంటుంది అని చెప్పి చెప్తాడు. దాంతో శుక్రాచార్యుడు వృషపర్వుని రాజ్యంలోనే ఉంటాడు. ఓకేనండి. వృషపర్వుడు కూడా వృషపర్వుడు శుక్రాచార్యుడు ఆశ్రయాన్ని మళ్ళీ పొందుతాడనమాట. ఓకే, అయితే మరలా ఇంకోసారి దేవయాని అటుగా వెళ్తుంది. అదే సమయంలో యయాతి కూడా అటుగా వెళ్తాడనమాట వేటకి. వీళ్ళిద్దరూ మళ్ళీ కలుసుకోవడం, అలా అలా జరగడం, వీళ్ళిద్దరూ వివాహానికి దారి చూస్తుంది. వీళ్ళిద్దరూ వివాహం చేసుకుంటారు. యయాతి దేవయాని వివాహం చేసుకుంటారు. వివాహం తర్వాత శర్మిష్ఠ ఎవరండి? దాసిగా ఉంటుంది దేవయానికి అని చెప్పి చెప్తాడు కదా వాళ్ళ నాన్న. దానికి దేవయాని కూడా దాసిగా యయాతితో వెళ్తుంది అనమాట. దేవయాని యయాతితో పాటు శర్మిష్ఠ కూడా యయాతి యొక్క రాజ్యానికి వెళ్తుంది. ఓకే, బాగానే ఉంది. కానీ ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఈ యయాతికి వివాహం జరుగుతున్నప్పుడు చెప్తాడు, శర్మిష్ఠ కూడా రాజు కూతురు, ఆవిడికి ఏ లోటు ఉండకూడదు, ఏ లోటు ఉండకూడదు, కానీ శారీరక సంబంధం శర్మిష్ఠతో పెట్టుకోవద్దు నువ్వు అని చెప్పి పేర్కొంటాడు. ఒకవేళ పెట్టుకుంటే పెట్టుకోకూడదు అని చెప్పి జాగ్రత్తగా ముందుగానే చెప్తాడనమాట. శారీరక సుఖాలు శర్మిష్ఠతో పెట్టుకోవద్దు యయాతికి ముందుగానే చెప్తాడు. కానీ కొంతకాలానికి దేవయాని, శర్మిష్ఠ, యయాతి వీళ్ళందరూ బాగానే ఉంటారు. కానీ ఒకానొక టైంలోని శర్మిష్ఠతో యయాతి కూడా సంభోగం చెందుతాడు, శారీరక సుఖాలని పొందుతాడనమాట. ఇది దేవయానికి తెలుస్తుంది. దాంతో దేవయాని శుక్రాచార్యుడు వాళ్ళ తండ్రి దగ్గరికి వెళ్ళి, శుక్రాచార్యుని దగ్గరికి వెళ్ళి ఈ విషయాన్ని అంతటినీ చెప్తుందనమాట. అప్పుడు శుక్రాచార్యుడు యయాతికి ఒక శాపం విధిస్తాడు. నీ యవ్వనం వల్లనే నువ్వు ఇలాంటి పనులు చేసావు, నీకు వార్ధక్యం అంటే ముసలితనం వస్తుంది, ముసలితనంతోనే నువ్వు ఉంటావు అని చెప్పి శపిస్తాడనమాట. ఎవరైనా నీ ముసలితనాన్ని తీసుకుంటే మరలా వారి వార్ధక్యం అంటే వారి యవ్వనం నీకు వస్తుంది, నీ ముసలితనం వారికి వెళుతుంది అని చెప్పి కూడా చెప్తాడు.
దాంతో యయాతి వాళ్ళ పుత్రులైన, అంటే యయాతికి పుత్రులు ఉన్నారు, ఎవరు ఎవరు అని చెప్తారు. యయాతి శాపం విధించాడు కదండి, యయాతికి శర్మిష్టకి, అలాగే యయాతికి దేవయానికి. ఇప్పుడు యయాతికి పుత్రులు ఎవరు? యదువు, తుర్వనుడు, శర్మిష్ఠకి ద్రుహ్యువు, అనువు, అలాగే పూరుడు. యయాతి చెప్తాడు, నా ముసలితనాన్ని నాకు ఇలా శాపం విధించారు శుక్రాచార్యుడు, నా ముసలితనాన్ని మీరు మీలో ఒకరు తీసుకోండి, మీకు తర్వాత నా భోగ సుఖాలు నా అంతా అయిపోయాక నేను మీ యవ్వనాన్ని మీకు ఇచ్చేసి నా ముసలితనాన్ని నేను మరలా తీసుకుంటాను అని చెప్పి యయాతి చెప్తాడు. అలా ఎవరైతే తీసుకుంటారో వారికే రాజ్యాన్ని ఇస్తాను అని చెప్పి కూడా పేర్కొంటాడు. కానీ వీళ్ళెవ్వరూ తీసుకోరు ఆ వార్ధక్యాన్ని వీళ్ళని. అందుకే వీళ్ళెవ్వరికి రాజ్యం ఇవ్వను, రాజ్యం ఇవ్వను అని చెప్పి పేర్కొంటాడు. కానీ పూరుడు ఉంటాడు. ఈ పూరుడు ఎవరు? శర్మిష్టకి యయాతికి జన్మించిన పూరుడు. నేను ఆ ముసలితనాన్ని స్వీకరిస్తాను, నా యవ్వనాన్ని మీరు తీసుకోండి అని చెప్పి యయాతికి చెప్తాడనమాట. దాంతో పూరుడు ముసలితనాన్ని స్వీకరిస్తాడు, యయాతి పూరుడి యొక్క యవ్వనాన్ని స్వీకరిస్తాడనమాట. దీంతో కొన్ని ఏళ్ళు అలా తన సుఖభాగ్యాలు భోగభాగ్యాలు అన్నీ అనుభవించాక యయాతి మళ్ళీ పూరుడి యొక్క యవ్వనాన్ని ఇచ్చేసి యయాతి యొక్క ముసలితనాన్ని మరలా తీసుకుంటాడు. దాంతో ఆ పూరుడు మళ్ళీ రాజ్యానికి రాజు అవుతాడు. ఈ పూరుడే తర్వాత పురవంశంగా అభివృద్ధి చెందుతుంది. ఇదే పురువంశం కూడా అంటారు. ఇలా పురువంశం అనేది అభివృద్ధి చెందింది.
తర్వాత అది కురువంశంగా కూడా కురులు వీళ్ళందరూ వంశం చేశారు. అయితే ఈ యదువు నుంచి యాదవుల రాజ్యం వచ్చింది. అలాగే ద్రహ్యుడు అని చెప్పి అనుకున్నాం కదా, ద్రుహ్యుడు నుంచి మనకి భోజులు జన్మించారు. వాళ్ళ నుంచి వచ్చిన వాళ్ళే భోజులు. అణువు, ఈ అణువు నుంచే మ్లేచ్చులు వచ్చారు, మ్లేచ్చులు పుట్టారనమాట. వాళ్ళని మ్లేచ్చులు అని అంటారు. వీళ్ళు ఒక్కొక్కరిది ఒక్కొక్క వంశంగా మారింది అనమాట. తుర్వసుడు ఎవరైతే తుర్వనుడు, తుర్వసుడు ఎవరైతే ఉన్నారో యవనులు వీళ్ళది అనమాట. ఇలా వీళ్ళ వంశం అభివృద్ధి చెందింది. ఈ పూరుడు వంశమే పురువంశం, తర్వాత కురువంశంగా మారింది. దృహ్యుడిదే భోజులు, అణువు యొక్క వంశం మ్లేచ్చులది, యాదవులది అలా అలా యాదవుల వంశం అయ్యింది. తుర్వనుడిదే యవనులు ఆ వంశంగా మారింది. ఇది మనం మనువు, యయాతి, కచుడు, దేవయాని ఇలా ఇలా పురువంశం అనేది మొదలైంది అన్నమాట. ఇది దీనికి సంబంధించింది. ఓకేనండి, ఎవరెవరు ఏంటి అనేది ఒక్కసారి చూద్దాం. మనకి ఒకసారి చూద్దామండి. ఏంటి ప్రచేతసుడు, వీరికి దక్షుడు, వీరికి పుత్రులు ఉంటారు, పుత్రికలు ఉంటారు, సంసారాన్ని త్యజిస్తారు. ఈ పుత్రికలకే 10 మంది యమధర్మరాజుకి, 13 మంది కశ్యపునికి, 27 మంది చంద్రునికి ఇస్తారు. కశ్యపుడికి అతిథికి జన్మించిన వాడే ఇంద్రాది ఇంద్రులు వివస్వంతుడు, ఆయనే సూర్యుడు. ఈ సూర్యుడు యొక్క సంతానమే మనువు. ఈ మనువు నుంచి జన్మించిన వారే మానవులు అని చెప్పి చెప్పుకున్నాం. ఈ మనువు యొక్క పుత్రుల్లో ఒకరు 10 మంది ఉంటారు. ఈ మనువు యొక్క పుత్రులు, అందులో ఇలా స్త్రీగా ఉన్న పురుషుడు, వీళ్ళకి బుధుడికి వివాహం అవుతుంది. వీళ్ళిద్దరు వివాహం అయ్యాక ఇలా పురుషుడిగా మారుతాడనమాట. వీళ్ళిద్దరికీ జన్మించిన వాడే ఆయువు, వీళ్ళిద్దరికీ జన్మించిన వాడే పురూరవుడు. ఎవరండి? పురూరవుడు, పురూరవుడు, పురూరవుడు. ఈ పురూరవుడు ఊర్వశిని వివాహం చేసుకుంటాడు. వీళ్ళిద్దరికీ జన్మించిన వాడే ఆయువు. ఈయన జ్యేష్ఠపుత్రుడు ఆయువు. ఈ ఆయువు సంతానమే నహుషుడు. నహుషుడు ఇంద్ర పదవి నిర్వహిస్తాడు. కానీ శాపగ్రస్తుడే ఇంద్ర పదవిని కూడా పోతుందన్నమాట. ఈ నహుషుడి యొక్క కొడుకే యయాతి. ఈ యయాతికి దేవయానికి వివాహం అవుతుంది. తర్వాత ఈ దేవయాని ఎవరి కూతురు? శుక్రాచార్యుని యొక్క కూతురు. శుక్రాచార్యుడు ఎవరు? రాక్షసుల యొక్క గురువు. రాక్షసుల యొక్క గురువు ఎవరు? శుక్రాచార్యుడు. దేవతల యొక్క గురువు బృహస్పతి. దేవతల గురువు ఎవరండి? బృహస్పతి. ఇది అసురుల గురువు, ఇది దేవతల గురువు బృహస్పతి. ఈ బృహస్పతి కొడుకే కచుడు. ఈ కచుడు మృత సంజీవిని విద్యని శుక్రాచార్యుడి దగ్గర నేర్చుకుంటాడు. ఆ సమయంలోనే దేవయాని ఈ కచుడిని ఇష్టపడుతుంది. కానీ ఈ కచుడు దానికి సమ్మతించడు. దాంతో దేవయాని కోపం వచ్చి నీకు మృత సంజీవిని విద్య ఎక్కడా పనిచేయదు అని చెప్పి శాపం విధిస్తుంది అనమాట. వెంటనే కచుడు కూడా నీకు ధర్మాధర్మాలు తెలియకుండా నువ్వు ఇవన్నీ చేస్తున్నావు అని చెప్పి కచుడు నువ్వు బ్రాహ్మణునే వివాహం చేసుకోవు, బ్రాహ్మణుని కాకుండా వేరే వాళ్ళని వివాహం చేసుకుంటావు అని చెప్పి శపిస్తాడు. దీంతో యయాతి అయిన రాజుని వివాహం చేసుకుంటుంది దేవయాని. ఈ శాపం అలా ఫలిస్తుంది. ఆ యయాతి దేవయాని, ఈ దేవయానికి శర్మిష్ట అనే దాసి ఉంటుంది. ఆ శర్మిష్ట యయాతితో ఆ యయాతితో శారీరక సంబంధం పెట్టుకుంటుంది. దాంతో వాళ్ళిద్దరికీ ఒక సంతానం కలుగుతుంది అనమాట. అందులో ద్రుహ్యువు, అనువు, పూరుడు. ద్రుహ్యువు, అనువు, పూరుడు. దేవయానితో అయితే మనకి ఇద్దరు, యదువు, తుర్వసుడు. యదువు, తుర్వసుడు, తుర్వసుడు. ఈ శారీరక సంబంధానికి సంబంధించి దేవయాని శుక్రాచార్యునికి చెప్తుంది. శుక్రాచార్యుడు నువ్వు ముసలివాడు అయిపోగాక నీకు నేను శపించి చేస్తాడు. దానికి నేను ఇలా మళ్ళీ శరణు వేడితే శుక్రాచార్యుడు నీ వార్ధక్యాన్ని, నీ ముసలితనాన్ని ఎవరైతే స్వీకరిస్తారో వారికి వారి యవ్వనం నీకు వస్తుంది, నీ ముసలితనం వారికి వెళ్తుంది అని చెప్పి చెప్తాడు శుక్రాచార్యుడు. దాంతో యయాతి వాళ్ళ కొడుకులను అడుగుతాడు. వాళ్ళ కొడుకులు ఎవ్వరూ ఒప్పుకోరు, ఒక్క పూరుడు తప్ప. ఆ పూరుడు తన యవ్వనాన్ని తన తండ్రి యయాతికి ఇచ్చేసి తన యయాతి యొక్క ముసలితనాన్ని స్వీకరిస్తాడు. కొన్నాళ్ళు యోగ భోగభాగ్యాలు అన్నీ అనుభవించాక యయాతి తన యొక్క ముసలితనాన్ని స్వీకరించి కొడుకు యొక్క యవ్వనాన్ని కొడుకు ఇచ్చేసి కొడుక్కి రాజ్యం కూడా ఇస్తాడు. ఆ రాజ్యమే మనకి పురువంశంగా అభివృద్ధి చెందింది. అదే తర్వాత కురువంశంగా అయ్యింది. తర్వాత భరతవంశంగా కూడా రూపాంతరం చెందింది. ఇదే కురువంశం యొక్క పురువంశం యొక్క స్ట్రక్చర్ అన్నమాట. ఆ వంశం ట్రీ. ఓకేనండి, ఇది దీనికి సంబంధించింది. నెక్స్ట్ క్లాస్లో మళ్ళీ కలుద్దాం. నెక్స్ట్ క్లాస్లో మనం భీష్ముడి జననం దీనికి సంబంధించి చూద్దామండి. Thank you, thank you very much.